హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అయితే చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ కొబ్బరికాయ అటు ఇటు ఎగరేస్తుంది ఎవరో తెలుసా? మా చిన్న చెల్లి. మా చిన్న చెల్లి, మా అమ్మ, మా పెద్ద చెల్లి, వీళ్ళ ముగ్గురికి కొబ్బరికాయలు అలవడం బాగా వచ్చు. నాకైతే మాత్రం అంతగా అయితే రాదు. వీళ్ళు కత్తితో ఒలిచేస్తారు. నేనైతే మా ఇంట్లో ఇంకొకటి ఓసలా ఉంటుంది, దాంతో అయితే ఒలుస్తాను. అది కూడా కొంచెం కష్టం మీదే. కాకపోతే వీళ్ళైతే టప్పి టప్పిమని వెంటనే ఒలిచేస్తారు. నాకు కొబ్బరికాయ కొట్టడం అన్నా కూడా కొంచెం భయమే. ఎందుకంటే గుళ్ళో కొడుతున్నప్పుడు కూడా చేతికి నొప్పి వచ్చేస్తుందేమో, ఏదైనా పెంకొచ్చి గుచ్చుకుపోతుందేమో అంత భయం భయంగా మొదట్లో కొట్టేదాన్ని. కానీ తర్వాత అయితే మాత్రం అలవాటు అయిందనుకోండి. ఇప్పుడైతే నేను కొబ్బరికాయ కొట్టానంటే భలే రౌండ్గా అయితే పగిలేస్తుంది. మొదట్లో అయితే అష్టవంకర్లుగా పగిలేది. అప్పుడు మా ఫ్రెండ్స్ చెప్పారు నాకు, కొబ్బరికాయ గుళ్ళో ఎలా పగిలితే దేవుడు మన జీవితాన్ని కూడా అలాగే ఉంచుతాడు అని. బాబాయ్, ఇన్ని అష్టవంకర్లు ఎందుకు నా జీవితంలో అనేసి అప్పటి నుంచి కొబ్బరికాయని కాస్త టైం తీసుకునైనా కూడా నీట్గా కొట్టడం అయితే నేర్చేసుకున్నాను. ఎంత నీట్గా అంటే ఇప్పుడు మా చెల్లి కొట్టినప్పుడు చెక్కలు ఎంత బాగా వచ్చాయి చూసారా, అంతలా కొట్టడం అయితే నేర్చేసుకున్నాను. ఇలా కొబ్బరికాయ కొడుతున్నప్పుడు మీలో ఎవరికైనా వాటర్ అలా గ్లాస్తో పట్టుకోవడం ఇష్టమేనా? నాకైతే ఇష్టం. మా పెద్ద చెల్లి కూడా తాగుతుంది అలా పట్టుకుని. కాకపోతే మా చిన్న చెల్లికైతే అంత ఇష్టమైతే ఉండదు. కొబ్బరన్నం అంటే మాత్రం పెద్ద స్టోరీయే నా లైఫ్లో. ఎప్పటి నుంచో నాకు కొబ్బరన్నం అయితే తినాలని ఆశ. బట్ మేమైతే ఎప్పుడు కొబ్బరన్నం అయితే వండుకోం మా ఇంట్లో. ఎప్పుడు బిర్యానీ కానీ పలావ్ ఇవే వండుకుంటాం. కానీ ఈసారి ఎందుకో కొబ్బరన్నం తినాలని అనుకున్నాం. అందుకే ముందు కొబ్బరికాయని కొట్టేసి ఇలా ముక్క ముక్కల కింద కట్ చేసేసి చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నాం. కొబ్బరన్నం ఫస్ట్లో మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ ఒకసారి మా ఇంటికైతే తీసుకొచ్చింది. బట్ ఆ రోజు నేనైతే అన్వి అయితే తిన్ను, అందుకని సరిగ్గా నాకేంటో టేస్ట్ అయితే ఏమీ తెలియలేదు. తర్వాత మా హవీలా అయితే కొబ్బరన్నం చాలా బాగుంటుంది మిస్ అని ఫుడ్ ఫెస్టివల్లో కొబ్బరన్నం తీసుకొచ్చింది. కొబ్బరన్నం టేస్ట్ అయితే బాగానే ఉంది. బట్ ఆ రోజు చికెన్తో తినలేదు. ఎందుకు అంటే ఆ రోజు సోమవారం వచ్చింది. అందువల్ల నేను ఎలాగో మండే తిన్ను కాబట్టి నేను కొబ్బరన్నం అయితే పొటాటో కర్రీతో తిన్నాను. టేస్ట్ మళ్ళీ అంతగా తెలియలేదు. మా హమీసా కూడా కొబ్బరన్నం తీసుకొస్తాను అని చెప్పింది ఫుడ్ ఫెస్టివల్కి. తనైతే పాపం వండేవాళ్ళు లేక కొబ్బరన్నం అయితే తీసుకురాలేకపోయింది. ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చింది. మళ్ళీ కొబ్బరన్నం అయితే మిస్ అయిపోయాను. అందుకే ఈ రోజు నేనైతే ఇంట్లో కొబ్బరన్నం అయితే చేసేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. చూసారా, నేను కొబ్బరికాయలను అలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసిన తర్వాత ఒకసారి కడిగేసి ఇలా మిక్సీలో అయితే వేసుకుంటాను. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే కొబ్బరి ముక్కల్ని కడగకుండా ఉండాల్సింది. ఎందుకంటే మనం కొబ్బరి ముక్కల్ని అలా ఒకసారి కడిగితే చాలా పాలైతే వేస్ట్ అయిపోయినాయి. అలా నేను రైస్ ఎంత క్వాంటిటీలో కొలుచుకున్నానో ఒక గ్లాస్తో, ఆ గ్లాస్తో నేను వచ్చేసి వాటర్ అయితే కొలుచుకుని వేసుకుని ఇలా కొబ్బరి పాలు తీయడానికి అయితే మిక్సీ అయితే పట్టేశాను. నేను ఏదైనా క్లాత్ అయితే యూస్ చేయవలసింది. క్లాత్ యూస్ చేయకుండా స్ట్రైనర్ ఉంటుంది కదా వడకట్ట, దాన్ని యూస్ చేశాను. దాన్ని యూస్ చేయడం వల్ల ఏమైందంటే చాలా పాత్రలు అయితే వేస్ట్ అయిపోయినాయి. కడగడానికి ఎక్కువ సామానాలు అయితే వచ్చేసినాయి. దాని బదులు ఒక క్లాత్ తీసుకుంటే వాటర్ భలే వెంటనే వడకట్టేయొచ్చేమో అనిపించింది. ఇలా ఒక పాత్రను పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని మనం బిర్యానీలో వేస్తాం కదా అవన్నీ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, బిర్యానీ ఆకు, మనం బిర్యానీలో వేసుకునే మసాలాలు అన్నీ ఉంటాయి కదా, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగాలు మొత్తం అవన్నీ కూడా అందులో అయితే వేసేసాము. జాపత్రి మొత్తం అన్ని అవన్నీ వేసిన తర్వాత బాగా కాసేపు అయితే ఫ్రై చేసాము. ఇందులో మేము కాస్త అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాం. దాంతోపాటు కాస్త నెయ్యి కూడా వేసాం. కాకపోతే మా నెయ్యి ఫ్రిడ్జ్లో ఉంచేయడం వల్ల చూసారా ఎంత గడ్డగా అయిపోయిందో. దీన్నైతే మేమైతే ఇలా అయితే వేసేసాం. ఇవన్నీ కలిపి కాస్త టైం అయితే బాగా ఫ్రై చేసాం. ఇందులో కారం అయితే వేయకూడదంట. పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, అదే కారం అంట. అందువల్ల పచ్చిమిర్చి అయితే కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే మేమైతే వేసుకున్నాం. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కూడా బాగా కాసేపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మేము ఒక గ్లాస్కి రైస్ అయితే తీసుకున్నాం. గ్లాస్ అంటే లోటా అంటారు కదా, పెద్ద గ్లాస్, దాంతో అయితే రైస్ అయితే తీసుకున్నాము. అంటే మనం ఒక గ్లాస్ రైస్ కనుక తీసుకుంటే two glasses of coconut milk అయితే తీసుకోవాలి. తర్వాత ఈ రైస్ అంతా ఇందులో వేసేసి బాగా కాసేపు ఫ్రై చేసాం. కాస్త ఫ్రై చేసిన తర్వాత ఆ మసాలాలన్నీ రైస్ కంటిన తర్వాత మేము కోకోనట్ మిల్క్ అయితే కొలిచేసి ఇందులో అయితే వేసాం. నాకు కొబ్బరి పాలు అయితే టూ గ్లాసెస్ అయితే రాలేదు, వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే వచ్చింది. మిగిలిన హాఫ్ గ్లాస్ అయితే మాత్రం నేను నార్మల్ వాటరే ఆ కొబ్బరి పాలల్లో మిక్స్ చేసేసి అయితే దీంట్లో అయితే వేసాను. దీంట్లో వేసిన తర్వాత సాల్ట్ కూడా వేసుకుని కాసేపు అయితే మగ్గనిచ్చాను. బిర్యానీ కింద టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కొబ్బరి అన్నం బిర్యానీ తింటున్నట్టే అనిపించింది. కాకపోతే కొబ్బరి పాల టేస్ట్ అయితే బాగా స్పష్టంగా అయితే తెలిసింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారా, కొబ్బరి పాలను యాడ్ చేస్తుంటే నాకైతే మామూలు పాలు యాడ్ చేస్తాం కదా, సేమ్ అలా అయితే అనిపించింది అనమాట. నాకు మిల్క్ క్వాంటిటీ కూడా చూసారా ఎక్కడి వరకు వచ్చిందో, కొబ్బరి పాలు అక్కడితో అయిపోయినాయి. అంటే మిగిలిందంతా కూడా నేను నార్మల్ వాటరే యాడ్ చేసుకున్నాను. మసాలాలు అయితే వేయకూడదని చెప్పింది మా ప్రజ్వల, మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ అనమాట. అందుకని మేము ఇంకా వేరేగా మసాలాలు ఏం పేస్ట్ చేసి అయితే వేయలేదు. కాకపోతే పసుపు వేయకపోతే నాకు అంతగా ఏది కూడా నచ్చదు. దానికోసం పసుపు అయితే వేయడం వల్ల కొంచెం కలర్ అయితే చేంజ్ అయినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, అదే మీ కలర్ చేంజ్ అయిందనమాట. ఈ సాల్ట్ వేసేసిన తర్వాత కాసేపు ఇలా మూత పెట్టేసి సిమ్లో ఉడికించిన తర్వాత కాసేపు మంట హై ఫ్లేమ్లో ఉడికించాము. నిజంగా కొబ్బరన్నం టేస్ట్ అయితే అద్దరిపోయిందని చెప్పాలి. నాకు స్టూడెంట్స్ తీసుకొస్తాను అన్నప్పుడు, అంటే మనకి స్కూల్లో తీసుకొస్తారు కదా, అలా ఫుడ్ ఫెస్టివల్లో తిందాము అని వెయిట్ చేశాను అప్పట్లో, కానీ తినలేకపోయాను. కాకపోతే తర్వాత అయితే మాత్రం నేను కొబ్బరన్నం అయితే ఇలా వండుకొని తిన్నప్పుడు భలే అనిపించింది. వెంటనే నాకు ఆ పిల్లలందరూ అయితే గుర్తొచ్చేసారు. మా హవీలా అయితే ముఖ్యంగా గుర్తొచ్చింది. తర్వాత హమీసా కూడా ఎంతగా గుర్తొచ్చారో నిన్న. కొత్తిమీర అయితే ఫ్రిడ్జ్లో ఉంది, కాస్త తీసుకున్నాను. తర్వాత అయితే మేము పుదీనా మా చెట్ల దగ్గరికి వెళ్ళి కోసుకొచ్చి కొత్తిమీర పుదీనా కూడా దాని మీద అయితే ఇలా అయితే చల్లేశాను టేస్ట్ కోసం. నాకు చికెన్ కర్రీలో కొత్తిమీర వేస్తే అంతగా ఫ్లేవర్ ఏం తెలియదు బిర్యానీలో వేసినా కానీ, చేపల కూరలో మాత్రం కొత్తిమీర వేస్తే మాత్రం భలే అనిపిస్తుంది అనుకోండి టేస్ట్. అది స్పష్టంగా కొత్తిమీర ఫ్లేవర్ అనేటువంటి తెలుస్తుంది. ఇలా మన కొబ్బరన్నం గట్టి పడిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే. భలే వెంటనే అయిపోయింది అనుకోండి పది నిమిషాల్లో. ఓన్లీ కొబ్బరి పాలు తీయడమే ఇక్కడ శ్రమతో కూడిన పని. మిగిలిందంతా కూడా చాలా సింపుల్ సింపుల్గా అయిపోయింది. నాకు ఇలాంటివి ఏదైనా కూడా దేవుడి దగ్గర అంటే మా నానమ్మ దగ్గర పెట్టినప్పుడు డెఫినెట్గా ఇలా ఆకులో వేసి పెడితే భలే తృప్తిగా అనిపిస్తుంది. ఇలా అయితే నేను ఆకులోకి అయితే తీసుకున్నాను. ఇలా అరిటాకులో వేసుకుంటే వేడి వేడిది భలే అనిపిస్తుంది కదా చూడ్డానికి, నెక్స్ట్ తినడానికి కూడా. నాకు ఇలా అరిటాకులో వేసిన తర్వాత మా అమ్మ వండిన చికెన్ కర్రీ కూడా అందులో వేసి తింటుంటే ఉంది మరి టేస్ట్ చాలా బాగుందనిపించింది. ఇక్కడి నుంచి అయితే ఎప్పుడైనా కొబ్బరి అన్నమే వండుకుని తినాలి అనిపించేటంతగా టేస్ట్ అయితే బాగుందన్నమాట. ఇలా చికెన్ వేసేసి తిన్నాను. ఇందులో నాటుకోడి అయితే ఇంకా టేస్టీగా ఉంటుందట.